Kilari sreenath ఎన్నికల సమయంలో మేనిఫెస్టో ప్రకారం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హామీలను నెరవేర్చాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట, చెప్పిన డేటు, వేసిన అడుగు వెనక్కి తీసుకోవడం చంద్రబాబు నాయుడు గారి చరిత్ర లేదు, తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు అన్నట్టుగా ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటిసారే పింఛన్లు పెంచడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అన్నదాత సుఖీభవ, దీపం పథకము, అదేవిధంగా వందనము, అదేవిధంగా దేశంలో మొత్తం దేశ ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం అనగా స్త్రీశక్తి పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా దేశ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మా రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రిగా ఉంటే ఎంత బాగుంటుంది అనే విధంగా పాలన చేస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం, తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు. తెలుగుదేశం పార్టీ ఓడించడం ఎవరి సాధ్యం కాదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ నచ్చాయి కాబట్టే మొన్న జరిగినటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలే దీనికి యొక్క నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏ విధంగా అయితే స్త్రీశక్తి అనగా ఉచిత బస్సు ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారో, అదేవిధంగా చెప్పింది చెప్పినట్లుగా చేసే ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాష్ట్ర చరిత్రలో కనుమరుగైపోవడం ఖాయమని చెప్పి నిన్న జరిగినటువంటి పులివెందుల ఎన్నికలే ఒక నిరర్ధం సాధ్యమని చెప్పి భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిస్తాను చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రకటనలు పలికేవారు. జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా పులివెందుల ఎమ్మెల్యే గారికి నేను ఈ సందర్భంగా ఒకటే సవాల్ విసురుతా ఉన్నా. ఏంటంటే పులివెందుల అనే నీ ముప్పై సంవత్సరాలు రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి పులివెందుల గడ్డ మీదే తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశామంటే ఒక్కసారి నువ్వు ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పులివెందుల కోటలో కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీటెక్ రవి గారు గెలుస్తారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతాడన్న దానికి కారణం నిన్న జరిగినటువంటి పులివెందుల ఎన్నికలు. ముప్పై సంవత్సరాల తర్వాత దేశానికి ఏ విధంగా అయితే స్వతంత్రం వచ్చిందో పులివెందుల ప్రజలకు కూడా నిన్న స్వతంత్రం వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.